టాప్ తెలుగు న్యూస్కి స్వాగతం కర్నూలు అనంతపురం నేషనల్ హైవేలోని అమ్మకతాడు టోల్ ప్లాజా వద్ద సాధారణ తనిఖీలో భాగంగా కేరళ రాష్ట్రానికి చెందిన ఇనోవా కేఎల్ ఫైవ్ సెవెన్ ఏసీ డబల్ వన్ డబల్ ఎయిట్ నెంబర్ గల ప్రైవేటు వాహనం ఆపి తనిఖీ చేయగా ఈ వాహనం నాగపూర్ నుండి కేరళకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన పని మీద కేరళ పోలీసులతో వెళుతోందని అయితే వీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రోడ్డు ట్యాక్స్ కట్టడం ఈ వాహనానికి డోన్ ఎంవీఐ క్రాంతి కుమార్ పద్నాలుగు రూపాయల జరిమానా విధించి ఆర్టీఓ ఆఫీసుకు తరలించారని తెలిపారు ఈ రోజు సాధారణ తరఖీలో భాగంగా ఈ డోన్ టోల్ ప్లాజా ఐ మీన్ అమక్దాడు టోల్ ప్లాజా దగ్గర వాహనాలను మేము చెక్ చేస్తున్నాము సో కేరళ నుండి కేరళకు సంబంధించిన ఒక ఇన్నోవా వెహికల్ ఈ నాగ్పూర్ నుండి రిటర్న్ కేరళకి వెళ్తుంది ఈ వెహికల్ని ఈ ఇది మన బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు హైర్ చేస్తున్నారు అందులో కేరళ పోలీసులు ఆ వర్క్ చూసుకొని రిటర్న్ వస్తున్నారు కానీ ఈ వెహికల్ ఏంటంటే రోడ్ ట్యాక్స్ కట్టలేదు సో ఈ ఏపీకి సంబంధించిన రోడ్ ట్యాక్స్ లేనందువల్ల ఈ వెహికల్ కి కేసు రాయడం జరిగింది ఇన్నోవా వెహికల్ కి పద్నాలుగు వేల రూపాయలు పెనాల్టీ విధించాము ఇంకా అది పేమెంట్ చేయలేదు చేస్తారు సో నేను ఏం చెప్తున్నానంటే ఈ వెహికల్ ఈ ఆర్బిఐ వాళ్ళు రెంట్ తీసుకుంటారు ఈ వెహికల్ ని అంటే వీళ్ళు టెండర్ ఈ టెండర్ లో వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే వెహికల్ ఓనర్స్ ఈ కేరళ నుండి వీళ్ళు నాగ్పూర్ వెళ్ళి రిటర్న్ రావడానికి మొత్తం మధ్యలో ఎన్ని టోల్ ప్లాజాలు వస్తాయి ఎన్ని స్టేట్స్ వస్తాయి ఆ స్టేట్స్ ట్యాక్స్ ఎంత పే చేయాలి ఆ వెహికల్ రెంట్ డీజిల్ డ్రైవర్ బత్తా అన్ని ఇంక్లూడ్ చేసి కొటేషన్ ఇస్తారు దాన్ని యాక్సెప్ట్ చేసి ఆ గవర్నమెంట్ వాళ్ళకి అమౌంట్ పే చేసింది కానీ వీళ్ళు ఈ డ్రైవర్లు ఏం చేస్తారంటే డ్రైవర్ గానీ ఆ వెహికల్ ఓనర్ గాని ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కదా సో మనల్ని ఎవరు అడుగుతారని టోల్ ప్లాజాలో ఒక రూపాయి కట్టారు సో అది మిగిలిపోతుంది అలాగే గవర్నమెంట్ రోడ్ టాక్సెస్ అయితే ఉన్నాయో వీళ్ళు వెళ్లే రూట్ లో ఎన్ని స్టేట్స్ వస్తాయి అన్ని స్టేట్స్ కి రోడ్ టాక్స్ కట్టాలి ఇది కూడా ఏ కట్టాలి సో ఎవరైనా ఆపినా కూడా పోలీసులు ఉన్నారు కాబట్టి వదిలేస్తారని ధైర్యంతో వీళ్ళు ఏది పే చేయరు మనం ఇది వరకు కూడా ఇక్కడ నేను కు వచ్చినప్పటి నుండి ఈ మూడు సంవత్సరాల్లో సుమారుగా నేను పది పదిహేను వెహికల్స్ ఇలాంటి వెహికల్స్ ఆర్బీఐ వెహికల్స్ కేసెస్ రాస్తున్నాయి ఆర్బీఐ వెహికల్స్ అంటే ఆర్బీఐకి రిజిస్టర్ అవ్వలేదు వెహికల్స్ ఎన్ని ప్రైవేట్ వెహికల్స్ బట్ ఆర్బీఐని అలా స్టేట్ గవర్నమెంట్ ని మోసం చేస్తూ ఎటువంటి ట్యాక్స్ కట్టకుండా పోలీసులు ఉన్నారు మా దగ్గర కాబట్టి మేము ఇలాగే వెళ్తామన్నట్టు వెళ్తుంటారు సో ఇలాంటి కేసులు సుమారుగా పది పది రాసాం మనము సో ఈ రోజు కూడా అదే విధంగా కేసు రాసాం పద్నాలుగు వేల పెనాల్టీ పడింది సో వాళ్ళు కట్టిన తర్వాత రిలీజ్ చేస్తారు